హాయ్, హలో, నమస్తే, welcome to DT news. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి, శ్రేయభిలాషులకి, మిత్రులకి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి భారతీయుల అతి ముఖ్యమైన పండుగల్లో ఇది ఒక పండగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజుని వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. హిందూ ధర్మశాస్త్రాలు ప్రతిరోజు వేద శ్లోకాలు, ప్రార్థనలు, పూజలు జరుగుతాయి. వాటిని భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ఈ గణేష్ చతుర్థి అనేక అడ్డంకులను తొలగిస్తుంది. గణేశుడికి నివాళులు అర్పించే పండుగ మరియు ఆయన పుట్టినరోజున ఈ గణేష్ చతుర్థి జరుపుకుంటారు. గణేష్ భగవానుడు ఈ విషయంలో క్రమాన్ని తీసుకువస్తాడని చాలామంది గుర్తిస్తారు. మరియు కొత్త ప్రయత్నం, మేధో ప్రయాణం లేదా వ్యాపారాన్ని ప్రారంభించే ముందు ఆయనను పూజిస్తారు. The speciality of Ganesh Chaturthi. Ganesh Chaturthi is celebrated for a total of eleven days. The celebrations officially begins when peoples place Lord Ganesha statues in their homes and temples on the Chaturthi. Ganesh Visarjan marks the end of the event on Anant Chaturdashi. God hear the prayers of the Lord Ganesha worshippers. Happy Ganesh Chaturthi to all my well wishers, my friends, my relations. Happy Vinayaka Chavithi. Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి, శ్రేయభిలాషులకి, మిత్రులకి అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా వెలుగు పేపర్ చూద్దాం. పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ నియామకం. ఏఐసిసి ఉత్తర్వులు జారీ. అందరూ ఊహించినట్లే బీసీకే దక్కిన పీసీసీ పీఠం. ఇక మిగిలింది కేబినెట్ విస్తరణే. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ప్రస్తుత P C C working president M L C Bomma Mahesh Kumar గౌడ్ను party high command నియమించింది. ఈ మేరకు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. అందరూ ఊహించినట్టే బీసీ వర్గానికి పీసీసీ చీఫ్ పదవిని హైకమాండ్ ఇచ్చింది. కాంగ్రెస్ హైకమాండ్ పలుమార్లు C M Revanth Reddy, deputy C M Bhatti, మంత్రి ఉత్తమ్ను ఢిల్లీకి పిలిపించుకొని పీసీసీ చీఫ్ ఎంపికపై చర్చించింది. పార్టీ అగ్రనేతలు ఖర్గే, రాహుల్, కేసీ వేణుగోపాల్ రాష్ట్ర ముఖ్య నేతలతో చర్చల అనంతరం తెలంగాణలోని ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా బీసీ సామాజిక వర్గానికే ఈ పీసీసీ పదవి ఇవ్వాలని నిర్ణయించింది. అందుకే మహేష్ కుమార్ గౌడ్కి పీసీసీ అధ్యక్షుడిగా నియామకం జరిగింది. నూతనంగా ఎంపికైన పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ, నాపై నమ్మకం ఉంచి కీలకమైన పీసీసీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించిన హైకమాండ్కు ధన్యవాదాలు అని తెలియజేశారు. చిత్తశుద్ధి, అంకిత భావంతో పనిచేసి రాష్ట్రంలో పార్టీని మరింత బలోపేతం చేస్తా అని చెప్పారు. నిరంతరం కార్యకర్తలు, నాయకులకు అందుబాటులో ఉంటూ పార్టీకి, ప్రభుత్వానికి అనుసంధానంగా పనిచేస్తా అని మహేష్ కుమార్ గౌడ్ తెలియజేశారు. తెలంగాణను ఆదుకోండి అంటూ సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రికి వినతి. చిత్రంలో చూడొచ్చు. వరద నష్టాన్ని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు వివరిస్తున్న సీఎం రేవంత్, పక్కన భట్టి విక్రమార్క, తుమ్మల, బండి సంజయ్ ఈ చిత్రంలో చూడొచ్చు. తెలంగాణను ఆదుకోండి, ఏపీతో సమానంగా మాకు నిధులివ్వండి, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. వరద నష్టం ప్రాథమిక అంచనా ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు, అది ఇంకా పెరిగే ఛాన్స్. చెరువులు, కాల్వలు, రోడ్లు, బ్రిడ్జిల రిపేర్లకు తక్షణ సహాయం అందించండి. ఎన్డీఆర్ఎఫ్ నిధుల వినియోగానికి నిబంధనలు సడలించాలి. మరమ్మతులకు నిర్దేశించిన రేట్లను పెంచాలని వినతి. సెక్రటేరియట్లో సీఎంతో కేంద్ర మంత్రులు చౌహాన్, బండి సంజయ్ సమావేశం అంటూ ఒక న్యూస్. ఖమ్మంలో రైతుకు ఓదార్చిస్తున్న కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చిత్రంలో చూడొచ్చు. ప్రజలకు సహాయంలో ఎలాంటి రాజకీయాలకు తావులేదు అంటున్న కేంద్ర మంత్రి. విపత్తులు వచ్చినప్పుడు ఆపదలో ఉన్న ప్రజలకు సాయం చేసే విషయంలో పార్టీలు, రాజకీయాలకు తావులేదు, కలిసికట్టుగా బాధిత కుటుంబాలను ఆదుకోవాల్సి ఉంటుంది అని శివరాజ్ సింగ్ చౌహాన్ కేంద్ర మంత్రి వెల్లడించారు. భారీ వర్షాలు, వరదలతో తెలంగాణ అతలాకుతలమైందని, అపార నష్టం వాటిల్లిందని కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ప్యారిస్లో జరుగుతున్న పారాలింపిక్స్ గేమ్స్లో భారత్కు మరొక బంగారు పతకం. పారాలింపిక్స్కు ఇండియాకు మరో స్వర్ణ పతకం లభించింది. శుక్రవారం జరిగిన men's high jump T sixty four ఫైనల్లో ప్రవీణ్ కుమార్ రెండు పాయింట్ జీరో ఎయిట్ మీటర్ల ఎత్తు నుంచి దూకి బంగారు పతకం సాధించాడు. కంగ్రాలేషన్స్ ఇండియా. అదేవిధంగా ఇంకొక న్యూస్, కేసీఆర్ చండీ యాగం. మాజీ సీఎం కేసీఆర్ శుక్రవారం తన ఫామ్ హౌజ్లో నవగ్రహ చండీయాగం చేయించారు. ఇరవై ఒక్క మంది వేద పండితులు ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ యాగంలో కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవిత, ఆమె భర్త అనిల్ హరీష్ రావు పాల్గొన్నారు అంటూ ఒక న్యూస్. క్రెడిట్ డెబిట్ కార్డు ట్రాన్సాక్షన్లపై పద్దెనిమిది శాతం జీఎస్టీ. క్రెడిట్ డెబిట్ కార్డుల ద్వారా జరిపే చిన్న సైజు పేమెంట్ ట్రాన్సాక్షన్లపై జీఎస్టీ వేయాలని జీఎస్టీ కౌన్సిల్ చూస్తున్నది. రెండు వేల లోపు పేమెంట్ అగ్రిగేటర్ల ఫీజులపై పద్దెనిమిది శాతం ట్యాక్స్ వేయాలని ఆలోచన చేస్తున్నట్లు ఇంకొక న్యూస్. ఎలాంటి నగదు వ్యాపారం లేకుండా అన్ని డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ప్రవేశపెట్టారు. వాటిపై ఇప్పుడు జీఎస్టీ ట్యాక్స్ వేస్తా అంటున్నారు. మరి ప్రజలకు ఏ విధంగా అది మేలు జరుగుతుందో ప్రభుత్వాలు ఆలోచించాలని ప్రజలు కోరుతున్నారు. బీసీ కమిషన్ చైర్మన్గా నిరంజన్ ఎన్నిక.
సభ్యులుగా రాపోలు జయప్రకాష్, తిరుమలగిరి సురేందర్, బాలలక్ష్మి ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. అదేవిధంగా విద్యా కమిషన్ చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ ఆకునూరి మురళి ఎంపిక. వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్గా కోదండరెడ్డి. విశాఖ జేఎండి వంశీకృష్ణకు బీడబ్ల్యూడి స్రఫ్ నేషనల్ అవార్డు. నలభై ఏళ్లలోపు బిజినెస్ మెన్లలో సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్గా నిలిచిన గడ్డం వంశీ. ఆయన తరపున అవార్డును అందుకున్న Visakha Delhi branch manager Mukesh Sisodia. A I రెండంచుల కత్తి, ఎంతో అభివృద్ధో అన్ని సవాళ్లు మంత్రి శ్రీధర్బాబు. ఏఐని విశ్వనీయ నైతికమైన టూల్గా మారుస్తాం. డబ్ల్యూటీసీతో ఒప్పందం ఏఐ సిటీకి మైలు రాయని వ్యాఖ్య. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ రెండంచుల కత్తి లాంటిదని, దానివల్ల ఎంత పురోగతికి సాధించవచ్చు అని సవాళ్లు కూడా ఉంటాయని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. ఏఐతో ఆర్థికాభివృద్ధి సాధించడం ఒక్కటే తెలంగాణ లక్ష్యం కాదని, ఏఐని విశ్వసనీయ పారదర్శక విలువలతో కూడిన టూలుగా మార్చాలన్నదే తమ టార్గెట్ అని మంత్రి శ్రీధర్బాబు వ్యక్తం చేశారు. చిత్రంలో చూడొచ్చు, ఏఐ గ్లోబల్ సమ్మిట్లో మంత్రి శ్రీధర్బాబు, వివిధ కంపెనీల ప్రజాప్రతినిధులు. వినేష్కు కాంగ్రెస్ టికెట్. కేసీ వేణుగోపాల్ సమక్షంలో పార్టీలో చేరిన పూనియా వినేష్. వచ్చే నెల హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలు. ఇద్దరు రెజ్లర్ల చేరికతో రాష్ట్రంలో కాంగ్రెస్కు ఊపు. పార్టీలో చేరిన గంటల వ్యవధిలోనే వినేష్కు టికెట్ కేటాయింపు అంటూ ఒక న్యూస్. తెలంగాణ ఉద్యమ నేత జిట్టా బాలకృష్ణారెడ్డి ఇక లేరు. బ్రెయిన్ ఇన్ఫెక్షన్తో తుది శ్వాస. యువజన సంఘాల సమితి నుంచి అంచెలంచెలుగా ఎదిగిన జిట్టా. సంతాపం తెలిపిన సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ తదితరులు. తెలంగాణ ఉద్యమకారుడు సీనియర్ లీడర్ జిట్టా బాలకృష్ణారెడ్డి కన్నుమూశారు. బ్రెయిన్ ఇన్ఫెక్షన్తో బారిన పడి నెల రోజులుగా సికింద్రాబాద్లోని యశోద హాస్పిటల్లో చికిత్స పొందారు. ఇక ఆయన కోలుకునే పరిస్థితి లేదని డాక్టర్లు తెలపడంతో శుక్రవారం ఉదయం కుటుంబ సభ్యులు భువనగిరిలోని స్వస్థలానికి తీసుకెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే మార్గ మధ్యలోనే ఆయన తుది శ్వాస విడిచారు. తెలంగాణ ఉద్యమంలో జిట్టా తనదైన పంతాతో క్రియాశీలకంగా పనిచేశారు. కేఫ్లో విస్కీ ఐస్ క్రీమ్ జూబ్లీ హిల్స్లోని పార్లర్లో పట్టుకున్న అధికారులు. కిలో ఐస్ క్రీంలో sixty M L whisky mix K G పదిహేడు వందలకు అమ్మకం. ముగ్గురు అరెస్ట్. పదకొండు పాయింట్ ఐదు కిలోల ఐస్ క్రీమ్ స్వాధీనం. సోషల్ మీడియాలో విస్కీ ఐస్ క్రీమ్కు క్రేజ్. పెద్దలతో పాటు చిన్న పిల్లలు సైతం లిక్కర్ మత్తులోకి దించుతున్న ఐస్ క్రీమ్ పార్లర్ గుట్టు రట్టయింది. విస్కీ మిక్స్డ్ చేసిన ఐస్ క్రీమ్ను పిల్లలకు అమ్ముతూ అక్రమ దందా చేస్తున్న ముగ్గురిని ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేశారు. జూబ్లీ హిల్స్లోని నియారికో కేఫ్ పార్లర్ అడ్డాగా సాగుతున్న ఈ విస్కీ ఐస్ క్రీమ్ దందా వివరాలను excise enforcement joint commissioner Qureshi శుక్రవారం మీడియాకు వెల్లడించారు. హైదరాబాద్కు చెందిన Sharath Chandrareddy, Dayakar Reddy, Shobhan Jubilee Hills road number one అరికేఫ్ పేరుతో ఐస్ క్రీమ్ పార్లర్లు నిర్వహిస్తున్నారు. చూడొచ్చు ఏ విధంగా ప్రజలకు, విద్యార్థులకు, పిల్లలకు మత్తు పదార్థాలు అలవాటు చేస్తున్నారో మనం ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాం. పారాలింపిక్స్లో కాంస్య పతకం సాధించిన దీప్తికి ఘన స్వాగతం. శుక్రవారం ఉదయం ఢిల్లీ నుంచి హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకోగా క్రీడాకారులు, స్నేహితులు ఘన స్వాగతం పలికారు శివాంజీ దీప్తికి. రైతులకు అండగా ఉంటాం, ఎవరూ అధైర్యపడొద్దు, శివరాజ్ సింగ్ చౌహాన్ కేంద్ర మంత్రి. ఖమ్మం జిల్లాలో పొలంలో పేరుకుపోయిన ఇసుక మేటను పరిశీలిస్తున్న కేంద్ర మంత్రి చౌహాన్ పక్కన కేంద్ర మంత్రి బండి సంజయ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ చిత్రంలో చూడొచ్చు. నేడు ఖైరతాబాద్ గణపతి పూజకు సీఎం. ఖైరతాబాద్ శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిని భక్తుల దర్శనానికి పూర్తి స్థాయిలో సిద్ధంగా చేశారు. శనివారం ఉదయం పదకొండు గంటలకు జరగనున్న ప్రత్యేక పూజకు సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఆయన వెంట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ రానున్నట్టు సమాచారం. మధ్యాహ్నం మూడు గంటలకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా ఖైరతాబాద్ గణపతిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేయనున్నారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. వాడవాడలా వెలిసే గణేష్ మండపాలలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించాలన్నారు. నవరాత్రుల సందర్భంగా హైదరాబాద్ సహా అన్ని జిల్లా కేంద్రాల్లో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను అప్రమత్తం చేశారు. సీఎంతో గ్లోబల్ ఇంటలెక్చువల్ ఫోరం ప్రతినిధుల భేటీ. మాదిగ, మాంగ్, చమర్ అండ్ అనుబంధ కులాల గ్లోబల్ ఇంటలెక్చువల్ ఫోరం ప్రతినిధులు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. వారిలో ఫోరం జాతీయ అధ్యక్షుడు retired I P S K Baburao, retired I A S అధికారులు కె రత్నప్రభ, డాక్టర్ విద్యాసాగర్ తదితరులు ఉన్నారు. ఈ చిత్రంలో చూడొచ్చు. తెలంగాణను ఆదుకోండి. సెక్రటేరియట్లో సీఎం రేవంత్తో సమావేశమైన కేంద్ర మంత్రులు చౌహాన్, సంజయ్ పక్కన డిప్యూటీ సీఎం భట్టి. కేంద్ర మంత్రి బండి సంజయ్తో కలిసి శుక్రవారం సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డితో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టంపై కేంద్ర మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. వినాయక మండపాలకు ఉచిత విద్యుత్తు అంటున్న మంత్రి కొండా సురేఖ. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు వినాయక మండపాలకు ఉచిత విద్యుత్తు అందిస్తున్నట్టు మంత్రి సురేఖ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వ మార్గదర్శకాలను అనుసరించి ఉత్సవ కమిటీలు, మండపాల నిర్వాహకులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ప్రకృతి రహితాన్ని కోరే వినాయక చవితి పండుగను పర్యావరణ రహిత గణపతుల ప్రతిమలను ప్రతిష్ఠించి పండుగకు సార్థకత చేకూర్చాలని కోరారు. విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి, రాష్ట్ర ప్రగతికి చేపట్టే కార్యక్రమాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి కావాలని ప్రజలకు ఆ గణేశుడి ఆశీర్వాదాలు ఉండాలని, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు మంత్రి కొండా సురేఖ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. టీజీడీఎస్సీ పరీక్షల ఫైనల్ కీ రిలీజ్ అయింది. స్కూల్ ఎడ్యుకేషన్ అధికార వెబ్సైట్లో కీతో పాటు రెస్పాన్స్ షీట్లను కూడా అధికారులు అందుబాటులో పెట్టారు. వారం రోజుల్లో మెరిట్ లిస్టులను రిలీజ్ చేయనున్నారు. వివరాలను వెబ్సైట్లో పెట్టామని school education director E V Narasimha Reddy తెలిపారు. కాగా జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు ఆన్లైన్లో డిఎస్సి పరీక్షలు జరిగాయి. ఇరవై ఆరు సెషన్లలో నూట తొమ్మిది క్వశ్చన్ పేపర్లకు పరీక్షలు నిర్వహించారు అంటూ ఒక న్యూస్. బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి జరగలేదు అంటున్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మిషన్ భగీరథలో కమిషన్ల పేరిట దోపిడీ చేశారు అంటూ ఈ ప్రాజెక్టు కింద నలభై వేల కోట్ల ప్రజాధనం వృధా చేశారని ఫైర్. అమృత్ స్కీమ్ ద్వారా ఇంటింటికి తాగునీటి సప్లై. చెన్నూరు కేతనపల్లిలో డెబ్బై ఒకటి పాయింట్ యాభై కోట్లతో డ్రింకింగ్ వాటర్ ట్యాంకులు ఏర్పాటు పనులకు శంకుస్థాపన చేసిన చెన్నూరు ఎమ్మెల్యే మరియు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ చిత్రంలో చూడొచ్చు. జైనూరు ఘటన దురదృష్టకరం, ప్రభుత్వం వెంటనే స్పందించింది. విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్. బీఆర్ఎస్ లీడర్లు మతి భ్రమించి మాట్లాడుతున్నారు అంటున్న విప్ ఆది శ్రీనివాస్. జైనూరు ఆదివాసీ మహిళపై అత్యాచార యత్నం జరగడం దురదృష్టకరమని, ఈ ఘటనపై ప్రభుత్వం వెంటనే స్పందించిందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. శుక్రవారం సీఎల్పీలో ఆయన మాట్లాడారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో దళితులు, గిరిజన మహిళపై ఎన్నో దాడులు జరిగాయి. ఆ పార్టీ నేతలు బాధితులను పరామర్శించిన పాపాన పోలేదు. మంత్రి సీతక్క గాంధీ హాస్పిటల్ వెళ్లి బాధితురాలతో మాట్లాడారు అంటున్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్, విప్ ఆది శ్రీనివాస్. ఉస్మానియా బ్రాండ్ను విస్తరిస్తాం, ముప్పై రెండు ఎకరాల్లో ఆధునిక హాస్పిటల్ నిర్మిస్తాం అంటున్న మంత్రి దామోదర రాజనరసింహ. కోటిలోని ఉస్మానియా మెడికల్ కాలేజీలో మెడికల్ హాస్టల్ భవనానికి శంకుస్థాపన చేస్తున్న మంత్రులు పొన్నం, మంత్రి దామోదర రాజనరసింహ, ఎంపీ అనిల్ చిత్రంలో చూడొచ్చు. రెండు నెలల్లో పనులు ప్రారంభిస్తామని వెల్లడి. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టాలి. కోటిలోని మెడికల్ కాలేజీలో హాస్టల్ బిల్డింగ్కు శంకుస్థాపన పాల్గొన్న మంత్రి పొన్నం, ఎమ్మెల్సీ బల్మూరి, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదు అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు విమర్శ. ఆదివాసీ మహిళపై లైంగిక దాడి దారుణం హరీష్. గాంధీలో బాధితురాలికి పరామర్శిస్తున్న హరీష్ రావు. సీఎం సహాయ నిధికి ఒక్కరోజే ఆరున్నర కోట్లు. ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు వెల్లువెత్తున్నాయి. శుక్రవారం ఒక్కరోజే ఆరున్నర కోట్లు సీఎం సహాయ నిధికి అందాయి. జిఎంఆర్ గ్రూప్ రెండు కోట్ల యాభై లక్షలు విరాళంగా అందించింది. కెమిలాయిడ్స్ కంపెనీ చైర్మన్ రంగరాజు కోటి విరాళంగా అందించారు. శ్రీ చైతన్య విద్యా సంస్థల ప్రతినిధులు విక్రో ఫార్మా కోటి చొప్పున అపోలోలో హాస్పిటల్ జేఎండి సంగీతారెడ్డి కోటి విరాళంగా అందించారు అంటూ ఒక న్యూస్. మరో నాలుగు రోజులు వర్షాలు.
ఫస్ట్ రెండు రోజులు ఎల్లో అలర్ట్, తర్వాతి రెండు రోజులకు ఆరెంజ్ అలర్ట్ జారీ. సోమవారం నాటికి వాయుగుండంగా మారనున్న అల్పపీడనం అంటూ మరొక న్యూస్. బీజేపీ ఎల్పీ నేత ఏలేటి అలక అంటూ ఒక న్యూస్. ముంపు బాధితుల పరామర్శకు పార్టీ నుంచి రెండు టీంలు, టీం లీడర్షిప్ ఇవ్వకపోవడంపై మహేశ్వర్ రెడ్డి అసంతృప్తి అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. బీజేపీలో ఆ పార్టీ ఎమ్మెల్యేలు నేతల మధ్య ఇంటర్నల్ వార్ కంటిన్యూ అవుతున్నది. రోజు రోజుకి వారి మధ్య దూరం పెరుగుతున్నది. తాజాగా వరద ముంపు ప్రాంతాల్లో బీజేపీ పర్యటన అంశంలో వారి మధ్య విభేదాలు మరొకసారి బయటపడ్డాయి అంటూ ఒక న్యూస్. తెలంగాణ ప్రజలకు కేసీఆర్ పీడ విరగడైంది అంటూ విమర్శిస్తున్న కేంద్ర మంత్రి బండి సంజయ్. బీజేపీ అధికారంలోకి వస్తే సెక్రటేరియట్ డోమ్స్ కూల్చేస్తాం బండి సంజయ్. రాష్ట్రానికి కేంద్రం సాయం తప్పక ఉంటుందని, కేసీఆర్ ఒక దశమ గ్రహమని తెలంగాణ ప్రజలకు ఆయన పీడ విరగడైందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే సెక్రటేరియట్ డోమ్లను కూల్చేస్తామని చెప్పారు. తాను గతంలోనే ఈ ప్రకటన చేశానని, దీనికి ఇంకా కట్టుబడే ఉన్నానని తెలిపారు. తొమ్మిది అంతస్తుల సెక్రటేరియట్లో మూడు అంతస్తుల మేర డోములను నిర్మించడం ఏంటని ఆయన ప్రశ్నించారు. మెడకాయపై తలకాయ ఉన్నోడెవడైనా ఇలాంటి పని చేస్తారా అని బండి సంజయ్ మండిపడ్డారు. అక్కడ అధికారులకు, సిబ్బందికి సరైన సదుపాయాలు కూడా లేవని, కేసీఆర్ జల్సాల కోసం సచివాలయం కట్టించాడని విమర్శించారు. శుక్రవారం సాయంత్రం బేగంపేటలోని బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ను విమర్శించారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. తొమ్మిదిన బీసీ రిజర్వేషన్లపై రౌండ్ టేబుల్ మీటింగ్. లోకల్ బాడీల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని Telangana Janasamithi T J S state B C coordinator Jaswanth Kumar demand చేశారు. దీనిపై ఈ నెల తొమ్మిదిన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అన్ని పార్టీల నేతలు, బీసీ సంఘాలు, మేధావులతో రౌండ్ టేబుల్ మీటింగ్ నిర్వహిస్తామని తెలియజేశారు. వాటర్ సేవ్ చేద్దాం అంటూ మోడీ న్యూస్ ఒకటి చూద్దాం. ఫోర్ are మంత్రాన్ని పాటిద్దామంటున్న మోడీ. ప్రతి ఒక్కరూ నీటి సంరక్షణకు కృషి చేయాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. ఇందుకోసం రెడ్యూస్, రీయూజ్, రీఛార్జ్, రీసైకిల్ మంత్రాన్ని పాటించాలని సూచించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మంచినీటి వనరుల్లో కేవలం నాలుగు శాతమే ఇండియాలో ఉన్నాయి. దేశంలోని చాలా ప్రాంతాల్లో నీటి సంక్షోభం నెలకొంది. అందుకే అందరూ నీటి సంరక్షణకు నడుం బిగించాలి అని, ఇందుకోసం కొత్త టెక్నాలజీని, టెక్నిక్స్ను వినియోగించుకోవాలని మోదీ చెప్పారు. గుజరాత్లోని సూరత్లో చేపట్టిన జల్ సంజయ్ జన్ బాగ్దారీ కార్యక్రమాన్ని శుక్రవారం ప్రధాని మోదీ వర్చువల్గా ప్రారంభించి మాట్లాడారు. మన దేశంలో ఎనభై శాతం నీటిని వ్యవసాయానికే వినియోగిస్తున్నామని ఆయన తెలిపారు. డ్రిప్ ఇరిగేషన్ లాంటి పద్ధతులను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్పారు. పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మనకు కొత్తేమి కాదు, అది మన సంస్కృతిలోనే ఉంది. మనం నీళ్లను మొక్కుతాం, నదులను దేవతలుగా కొలుస్తాం. నర్మదా, గంగా, గోదావరి, కావేరీ నదులు మనకు తల్లులు అని ప్రధానమంత్రి మోదీ వాక్య. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇక చరిత్రే.
పునరుద్ధరణ అసాధ్యమన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ అంటూ అమిత్ షా వ్యాఖ్యలు. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఒక చరిత్ర అని, దాన్ని ఎవరు కూడా పునరుద్ధరించలేరని కేంద్ర హోంమంత్రి బీజేపీ నేత అమిత్ షా అన్నారు. దాని రద్దు కాశ్మీర్లో అభివృద్ధి, భద్రత, సామాజిక న్యాయానికి బాటలు వేసిందన్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ ఎన్సీ పార్టీ ఎజెండాకు కాంగ్రెస్ రహస్యంగా మద్దతు ఇస్తున్నారని ఆరోపించారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ కాశ్మీర్ యువత చేతికి ఆయుధాలు, రాళ్లు ఇచ్చిందన్నారు. వారిని టెర్రరిజం వైపు వెళ్లేలా చేసిందన్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో శుక్రవారం జమ్మూలో అమిత్ షా బీజేపీకి మేనిఫెస్టోను విడుదల చేశారు. జమ్మూ కాశ్మీర్లో మూడు దశల్లో సెప్టెంబర్ పద్దెనిమిది, ఇరవై ఐదవ తేదీలు, అక్టోబర్ ఒకటిన ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో రెండు రోజుల పర్యటన కోసం ఇక్కడికి వచ్చేసిన అమిత్ షా పార్టీ మేనిఫెస్టో సంకల్ప ప్రతను విడుదల చేశారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. మనము దేవుళ్ళమా కాదా అన్నది ప్రజలే నిర్ణయిస్తారు అంటున్న ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ వ్యాఖ్య. మనం దేవుళ్ళమా కాదా అన్నది ప్రజలే నిర్ణయిస్తారని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు. దేవుళ్ళమని మనకు మనమే స్వయంగా ప్రకటించుకోకూడదన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో శంకర్ దిన్కర్ ఖానీ బయ్యాజీ మణిపూర్లో చేసిన సేవలను స్మరించుకుంటూ మహారాష్ట్ర పూణేలో జరిగిన ఒక కార్యక్రమంలో మోహన్ భగవత్ మాట్లాడారు. కొంతమంది మెరుపులా మెరవాలని కోరుకుంటారు, కానీ పిడుగు పడిన తర్వాత మరింత చీకటిగా మారుతుందని వారు గుర్తించరు. కార్యకర్తలు ఒక దీపంలా అవసరమైనప్పుడు నిలకడగా వెలుగునివ్వాలి. శంకర్ దినకర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మణిపూర్లో చిన్నారుల విద్య కోసం తీవ్రంగా కృషి చేశారు. అక్కడి నుంచి విద్యార్థులను మహారాష్ట్రకు తీసుకువచ్చి వారికి బస ఏర్పాటు చేసి బోధన సౌకర్యాలు కల్పించారని మోహన్ భగవత్ వివరించారు. మణిపూర్ సంక్షోభంపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అక్కడ పరిస్థితి సంక్లిష్టంగా, సవాలుగా మారిందన్నారు. ఈ పరిస్థితుల్లో కూడా ఆర్ఎస్ఎస్ వాలంటీర్లు ఈశాన్య రాష్ట్రంలో బలంగా నిలిచారన్నారు. ప్రస్తుతం ఆ రాష్ట్రంలో భద్రతకు హామీ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యాపారాలు, సేవా కార్యక్రమాల నిమిత్తం అక్కడికి వెళ్లే వారి పరిస్థితి దారుణంగా ఉందని మోహన్ భగవత్ తెలియజేశారు. అలాంటి పరిస్థితుల్లోనూ సంఘ్ అక్కడే ఉండి శాంతిని నెలకొల్పేందుకు యత్నిస్తుందని పేర్కొన్నారు. ఎన్జిఓలు చేయలేని పనిని సంఘ్ చేస్తుందని మోహన్ భగవత్ వెల్లడించారు. ఇప్పటివరకు మణిపూర్ అల్లర్లో రెండు వందల మంది చనిపోగా అరవై వేల మంది నిరాశ్రయులయ్యారని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ వెల్లడించారు. గ్యాంగ్ రేప్ జరగలే, ట్రైనీ డాక్టర్పై అఘాయిత్యం కేసులో సిబిఐ అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాము. త్వరలోనే కలకత్తా హైకోర్టులో ఛార్జిషీట్, డిఎన్ఏ రిపోర్టుపై డాక్టర్లతో చర్చ, వైద్యుల అభిప్రాయం తర్వాతే విచారణ ముగించే ఛాన్స్.
RG Kar medical college hospital trainee డాక్టర్పై గ్యాంగ్ రేప్ జరగలేదని సిబిఐ నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తున్నది. సంజయ్ రాయ్ ఒక్కడే ఆమెపై అత్యాచారం చేసి చంపేసినట్టుగా విచారణలో తేలిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. కేసు దర్యాప్తు కూడా చివరి దశలో ఉన్నదని, ఈ నెల పదిహేడున కలకత్తా కోర్టులో సిబిఐ ఛార్జిషీటు దాఖలు చేస్తుందని వివరించారు. ట్రైనీ డాక్టర్పై గ్యాంగ్ రేప్ జరిగినట్లు వచ్చిన వార్తలను కూడా సిబిఐ తోసిపుచ్చినట్లు తెలిసింది. త్వరగా విచారించి నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ నుంచి తీవ్ర ఒత్తిడి ఉన్నట్లు సిబిఐ అధికారి ఒకరు తెలియజేశారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఇప్పుడు ఈనాడు పేపర్లోని ముఖ్యాంశాలు చూద్దాం. విధేయుడికే పీసీసీ పీఠం, తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్, ఎన్ఎస్యుఐ నుంచి ఎదిగిన బీసీ నేతకు పార్టీ పగ్గాలు. వరదలతో అపార నష్టం, ప్రాథమిక అంచనా ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు, కేంద్రం తక్షణ సాయం అందించాలి అంటున్న రేవంత్ రెడ్డి. చిత్రంలో చూడొచ్చు, ఫోటోలు చూపుతూ వరద నష్టాన్ని కేంద్ర మంత్రులకు వివరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఏపీతో సమానంగా నిధులివ్వాలి, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. వ్యవసాయ కమిషన్ చైర్మన్గా ఎం కోదండరెడ్డి, విద్యా కమిషన్కు ఆకునూరి మురళి, బీసీ కమిషన్కు నిరంజన్ అధ్యక్షతన పాలక మండలి, ప్రభుత్వం ఉత్తర్వులు జారీ అంటూ ఒక న్యూస్. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్పై అస్పష్టత, స్థానికతపై మార్గదర్శకాల అనంతరమే షురు, పలు రాష్ట్రాల్లో ఇప్పటికే మొదలైన ప్రక్రియ అంటూ ఒక న్యూస్. ఎర్రవల్లిలో కేసీఆర్ నవగ్రహ మహాయాగం చిత్రంలో చూడొచ్చు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోని ముఖ్యాంశాలు చూద్దాం. ఇక ఈ ఫార్మట్లోనే బీమా పాలసీలు, పదిహేను రోజుల్లో డెత్ క్లెయిమ్స్ సెటిల్మెంట్, ఐఆర్డిఏఐ వెల్లడి. బీమా పాలసీలపై పాలసీ హోల్డర్ల హక్కులకు సంబంధించి బీమా నియంత్రణ అభివృద్ధి మండలి ఐఆర్డిఏఐ కీలక ఆదేశాలు జారీ చేసింది. బీమా కంపెనీలు తప్పనిసరిగా తమ పాలసీలను ఎలక్ట్రానిక్ ఫార్మాట్ ఈ ఫార్మాట్లోనే జారీ చేయాలని స్పష్టం చేసింది. అయితే పాలసీదారులు కోరితే కంపెనీలు ఫిజికల్గా కూడా కాపీ ఇవ్వాల్సి ఉంటుందని ఒక న్యూస్. సహాయం చేయండి అంటున్న రేవంత్ రెడ్డి, వరద బాధిత తెలంగాణను ఆదుకోండి, ప్రాథమిక అంచనాల ప్రకారం ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల నష్టం, తక్షణ మరమ్మతులకు నిర్దేశించిన రేట్లను పెంచాలి, ఏపీతో సమానంగా నిధులు ఇవ్వాలి, విపత్తు నిధుల వినియోగ నిబంధనలు సడలించాలి, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. అదేవిధంగా చిత్రంలో చూడొచ్చు, కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ని సన్మానిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఆదుకుంటాం, నష్టాన్ని ప్రధాని దృష్టికి తీసుకెళ్తా, రైతులు ధైర్యంగా ఉండాలి, రాజకీయాల కోసం ఇక్కడికి రాలేదు, ఇప్పటికే ఉన్న కేంద్రం నిధులు వాడుకుంటే కొత్త నిధులు ఇస్తాం, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడి. వరద ప్రాంతాల్లో ఏరియల్ సర్వే, అవసరమైన సాయాన్ని కేంద్రం నుంచి అందిస్తాం అంటున్న బండి సంజయ్.
బీఆర్ఎస్ నేత జిట్టా బాలకృష్ణారెడ్డి కన్నుమూత. బ్రెయిన్ ట్యూమర్తో అస్వస్థత, నెలన్నర నుంచి ఆసుపత్రిలో. పరిస్థితి విషమించడంతో లామాపై భువనగిరికి తరలింపు. సొంతగడ్డపై కన్నుమూయాలన్న కోరికతో వెంటిలేటర్ తొలగింపు. అశ్రు నయనాలతో వీడ్కోలు. జనసముద్రమైన భువనగిరి. టీఆర్ఎస్తో రాజకీయాల్లోకి కాంగ్రెస్, వైసీపీల్లో సేవలు. యువ తెలంగాణ పేరిట సొంత పార్టీ. ఎన్నికల ముంగిట కాంగ్రెస్లోకి, వెంటనే మళ్లీ బీఆర్ఎస్లోకి. మంచి స్నేహితుడిని కోల్పోయానన్న రేవంత్ రెడ్డి. బాలకృష్ణారెడ్డి మృతదేహం వద్ద నివాళులు అర్పిస్తున్న మాజీ మంత్రి హరీష్ రావు, బారాస నేతలు. బాలకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులను ఓదార్స్తున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిత్రంలో చూడొచ్చు. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు చూద్దాం. మాఫీ కాని రుణం పోయింది రైతన్న ప్రాణం. మేడ్చల్ వ్యవసాయ కార్యాలయం ఎదుటే ఆత్మహత్య. రుణమాఫీ కానందునే ఆత్మహత్య అని సూసైడ్ నోట్. ప్రభుత్వం మెడల్ వంచి రుణమాఫీ చేయిస్తామంటున్న హరీష్ రావు. సురేందర్ రెడ్డి ఆత్మహత్య కలిచివేసింది అంటున్న కేటీఆర్. మాఫీ మాయా, లక్షల పేర్లు గల్లంతు. ఎవరి వద్ద స్పష్టత లేక అన్నదాతల ఆగచాట్లు. డాటా ప్రభుత్వానికి పంపామంటున్న బ్యాంకులు. వ్యవసాయ శాఖలో సర్వేలోనూ కనిపించని పేర్లు. ముప్పై ఒకటి సాంకేతిక సమస్యలు గుర్తించిన అధికారులు, కానీ రేషన్ కార్డు సమస్యపైనే సాగుతున్న సర్వే. మరి ఇతర సమస్యలను గుర్తించేదెప్పుడు అంటూ ఒక న్యూస్. కేసీఆర్ ఆనవాళ్లను తుడిచేసే కుట్ర అంటున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. గురుకులాల నిర్వీర్యం అందులో భాగమే. అధికారులను ప్రోత్సహిస్తున్న సర్కార్ సిఓఈలను భ్రష్టు పట్టిస్తుండడమే నిదర్శనం. బడుగులకు విద్య బడుగులను విద్యకు దూరం చేసే పన్నాగం. ఇంటర్నేషనల్ స్కూళ్ళు కాదు, ఉన్న గురుకులాలను ఆ స్థాయికి తీసుకెళ్లాలని నమస్తే తెలంగాణ ఇంటర్వ్యూలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వెల్లడి అంటూ ఒక న్యూస్. ధాన్యం స్కామ్పై పెద్ద పిటిషన్, రాష్ట్ర సర్కారుకు హైకోర్టు నోటీసు, పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశం అంటూ ఇంకొక న్యూస్ చూడొచ్చు. ఇంకెందరూ రైతులు బలవాలి అంటూ కేటీఆర్ ప్రశ్న. రుణమాఫీలో సర్కార్ ఫెయిల్, రైతు సురేందర్ రెడ్డి ఆత్మహత్య కలిచివేసింది. ఇప్పటికైనా రైతులందరికీ రుణమాఫీ చేయాలి, కేసీఆర్ పాలనలో తగ్గిన రైతు ఆత్మహత్యలు అంటున్న కేటీఆర్. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూశాము. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, స్నేహితులకి అందరికీ నా యొక్క రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, మిత్రులకు, శ్రేయభిలాషులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.